Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని వైఎస్ఆర్ కార్యాలయం నందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఆదోనిలో నా మాట మీద విలువతో విద్య వైద్యానికి పెద్దపీట వేశారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మనకు జిల్లా ఎంత అవసరమో మెడికల్ కాలేజీ కూడా ప్రజలకు అంతే అవసరం. ఆదోని పట్టణ ప్రజలపైన ప్రేమ ఉంటే మీరు కూడా మీ నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఆదోనికి జిల్లా చేయమని చెప్పండి. అలాగే మెడికల్ కాలేజ్ ప్రభుత్వ పరంగా నడపాలి అని కోరండి. ఎందుకు మీరు కోరడం లేదు? జిల్లా ఎంత అవసరమో మెడికల్ కాలేజ్ ప్రభుత్వ పరంగా నడవడం అంతే అవసరం అంటూ టీడీపీ నాయకులపైన ఘాటైన వ్యాఖ్యలు చేసిన ఆదోని ఎమ్మెల్యే మాజీ మంత్రి సాయి ప్రసాద్ రెడ్డి.
కోసము ప్రజల కోసం ఇచ్చినాడు, వైద్య విద్య కోసం వైద్య విద్య కోసం ఇచ్చినాడు. ఈ విషయము మీద మీరు కూడా స్పందించాలి అందరూ కూడా. ఎందుకంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ మెడికల్ కాలేజ్ అయితే చాలా ఇంపార్టెంట్. అది దాని విషయంలో అందరూ కూడా స్పందించాలా. మీరు ఒక్క జిల్లానే అడుగుతా ఉన్నారు మొదటి నుంచి, జిల్లా వద్దని ఎవరు చెప్పలే, జిల్లా కూడా కావాలి. దాంతోపాటు మెడికల్ కాలేజ్ కూడా ప్రైవేట్ పరం చేయొద్దండి, ప్రభుత్వ పరంగా నడపండి. ఇది పేదల కోసం చేసిన సహకారాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసే విషయాన్ని నేను చెప్పుకుంటూ, మన హయాంలోన మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాము, బైపాస్ రోడ్ తీసుకొచ్చినాము, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాను, ఉర్దూ కాలేజ్ కట్టించినాము, రెసిడెన్షియల్ స్కూల్ కట్టించినాము, రామ్జేలో డెవలప్మెంట్ చేసినాము, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించినాము. ఇవన్నీ మా హయాంలోన జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినాయి. కాబట్టి మీరు ఒక జిల్లా ఇవ్వలేరా అనే ఆలోచనతో నేను మాట్లాడినా. ఆ విషయాన్ని ఉమాపతి గారు మాట్లాడుతూ, ఒక పెద్ద మనిషిగా ఇక్కడ ఏం మాట్లాడాలో తెలీదు, అది ఏ సందర్భంలో మాట్లాడాలో తెలియదు అని. కరెక్టే, సందర్భం ఏదైనా అక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమం నిరే నిరాధ్యక్షులైనా జిల్లా కోసం పోరాటం చేసినా జిల్లా కోసమే ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది కాబట్టి నేను చెప్పడం జరిగింది. మైక్ ఆయన పెద్ద మనిషి అని మైక్ ముందు ఇచ్చినా, నాకు ముందు ఇచ్చే అవసరం వెనక్కి ఇచ్చే అవసరం ఏం లే. మీరు ముందు మాట్లాడితే నేను వెనక్కి మాట్లాడతాను, దాంట్లో ఏముందడా? నాకు మైక్ ముందు ఇచ్చినంత గౌరవం ఇచ్చి ముందు ఇచ్చినంత మాత్రాన దాంట్లో ఏమైనా తర్వాత మాట్లాడినా కూడా అదే మాట్లాడతాను నేను, వేరే మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజల మనోభావాలు ఆశ అంతా కూడా ఏముందంటే ఒక జిల్లా కావాలని ఉంది. ముందే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చినారు కాబట్టి ఇది అవసరమే కదా. మెడికల్ కాలేజ్ కూడా జిల్లా వస్తే కూడా మెడికల్ ఇక్కడ మూడు జిల్లాలు చేసిన ఆయన ఇంకో జిల్లా చేస్తే తప్పేముంది?
ఏదున్నా కూడా ఆ విషయంలో మేము అడిగినాము కానీ ఏదో నేను మైక్ ముందిస్తే వెనక్కి ముందు ఇచ్చినా వెనక్కి ఇచ్చినా మాట్లాడేది ఇదే. ఏదున్నా అవమా అవమానపడి నిన్నేం మీ అన్న గురించి మాట్లాడలేదే, మీ గురించి మీ కుటుంబాన్ని గురించి ఎప్పుడు మాట్లాడలేదు. నేను ఇప్పుడు కూడా మొన్న నిన్న మాట్లాడడం చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడా, ఆయన చేయాలని చెప్పేసి మాట్లాడినంత మాత్రాన నేను మాట్లాడినంత మాత్రాన ఏదో పొరపాటునే మాట్లాడి ఇచ్చినారు కాబట్టి మీరు కూడా జిల్లా అంటే జీవితాంతం గుర్తుంటుంది కదా చంద్రబాబు నాయుడుది. మేము అదే మాట్లాడినాం, జిల్లా ఇస్తే ఎవరు చేసినారంటే చంద్రబాబు నాయుడు చేశారు, మెడికల్ కాలేజ్ ఇచ్చినారంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు, బైపాస్ రోడ్ ఎవరు తెచ్చినారంటే జగన్మోహన్ రెడ్డి తెచ్చినాడు, ఒకవేళ లోకల్ ఎవరైనా ఉంటే సాయి ప్రసాద్ రెడ్డి తీసుకొచ్చినాడు అంటారు, ఏదైనా డిగ్రీ కాలేజ్ తెచ్చినా అంటే సాయి ప్రసాద్ తీసుకొచ్చినా అంటారు. ఏదో నువ్వు ప్రెస్ మీట్ పెట్టినా నేను పెట్టాను కాదు, ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే నువ్వు మాట్లాడినాక నేను మాట్లాడకపోతే నేను తప్పు చేసినోడు అవుతా అని చెప్పేసి ఉద్దేశంతో ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా మనం అంతా కలిసి ఆదోని జిల్లా కోసం ప్రయత్నం చేస్తాం. అది వరకు నేను చెప్పగలుగుతాను అని చెప్పేసి నేను తెలియజేస్తాను. నమస్కారం.